మీకు తెలుసా, మన భారతదేశం గత 10,000 సంవత్సరాల చరిత్రలో ఏ దేశాన్ని ఆక్రమించలేదు. అయినా ఇప్పటికీ విదేశాలలో మన భారతీయ సంస్కృతి యొక్క విస్తారమైన ప్రభావం ఉంది. అనేక చిన్న సంస్కృతులు ఏర్పడ్డాయి, కానీ అవి చిన్న ప్రాంతాలకే పరిమితమైపోయాయి. మన భారతీయ సంస్కృతిని మొదటి ప్రపంచ సంస్కృతి అని పిలుస్తారు. మనకి దొరికిన ఆధారాల ప్రకారం సింధులోయ నాగరికత అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుండే మన దేశం బాహ్య ప్రపంచంతో సంబంధాలు కలిగి ఉంది అంటే నిజంగా నమ్మలేము అన్నట్లుంటుంది. కానీ ఇదే నిజం. ఓ 5 విషయాల వల్ల మన దేశం నుండి మన సంస్కృతి ఎలా ఇతర దేశాలకు వెళ్ళిందో తెలుస్తుంది. అవి రోమాస్ అని ఉండేవారు. వీళ్ళనే సంచారకులు అనేవారు. వీళ్ళు ఇరాన్, ఇరాక్ దేశాల ద్వారా టర్కీకి అలాగే ఇతర సుదూర విదేశాలకు కూడా చేరుకున్నారు. వాళ్ళు యూరోప్ దేశాలకి కూడా వెళ్లారు. అక్కడ వారిని జిప్సీలు అనేవారు. ఈ జిప్సీలు 9 నుండి 11వ శతాబ్దం వరకు వాళ్ళు అని ఆధారాల ప్రకారం తెలుస్తుంది. ఆ తర్వాత వియత్నాం, ఇటలీ ఇంకా చైనాలతో వాణిజ్య కార్యకలాపాలు అంటే ట్రేడింగ్ యాక్టివిటీస్ మొదలయ్యాయి. ఆ ముసుగులోనే చాలా మంది ఆ దేశాలకు వలస వెళ్ళిపోయారు, అంటే మైగ్రేట్ అయ్యారు. అలా వలస వెళ్తూ వెళ్తూ మన సంపన్నమైన సంస్కృతి వారసత్వాన్ని కూడా తీసుకెళ్లారు. ఈ ట్రేడింగ్ యాక్టివిటీస్ అనేవి ప్రాచీన కాలం నుండి అంటే ఏన్షియంట్ టైమ్స్ నుండే ఉన్నాయి. ఎందుకంటే మన ఇండియా అలాగే చైనా యొక్క సివిలైజేషన్స్ అనేవి చాలా పురాతనమైనవి. అప్పట్లోనే కొన్ని వేల సంవత్సరాల క్రితమే వీళ్లతో ట్రేడింగ్ అనేది జరిగింది. క్రీస్తు పూర్వం 268 నుండి క్రీస్తు పూర్వం 232 వరకు మౌర్యుల రాజవంశంలో మూడవ చక్రవర్తి అయిన అశోకుడు దాదాపు భారతదేశం అంతటిని పరిపాలించాడు. ఈయన ఇండియాలో పుట్టిన బౌద్ధ మతాన్ని ఆసియా ఖండమంతా స్ప్రెడ్ చేశాడు. ఆయన వాళ్ళ అబ్బాయిని, అమ్మాయిని బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయమని శ్రీలంక కూడా పంపారు. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో భారతీయ వర్తకులు అంటే ఇండియన్ ట్రేడర్స్ బంగారం కోసం ఇండోనేషియా, కంబోడియా దేశాలకు వెళ్లారు. అలా ఆ దేశాలకు మన సంస్కృతి పరిచయమైంది. కళింగ రాజవంశీయులు శ్రీలంకతో వాణిజ్య సంబంధాలను ఏర్పరచుకున్నారు. కళింగులు క్రీస్తు పూర్వం 1100 నుండి క్రీస్తు శకం 10వ శతాబ్దం వరకు వారి రాజ్యాల్ని పాలించినట్లు చరిత్ర ప్రకారం తెలుస్తుంది. అయితే ఈ ట్రేడింగ్ యాక్టివిటీ అనేది క్రీస్తు పూర్వం 261 తర్వాత జరిగి ఉండవచ్చు. సంవత్సరాలు ఎప్పటివైనా కానీ ఈ వాణిజ్య సంబంధాలు, వాటి వల్ల జరిగే మైగ్రేషన్స్, అలాగే మన దేశాలని చూడటానికి వచ్చే పర్యాటకుల వల్ల, అలాగే మన ఆధ్యాత్మిక గురువులు విదేశాలకు వెళ్ళి మన సంస్కృతిని తెలియజేయడం లాంటి అనేక కారణాల వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు విదేశాలకు చేరాయి. ఇంకో ముఖ్య విషయం అండోయ్, ఇంచుమించు ఇలాంటి కారణాల వల్లే ఇతర దేశాల సంస్కృతులు కొన్ని మన దేశం కూడా చేరాయి.